లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవబ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం, శుక్రవారం. సూర్యోదయం 6:53, సూర్యాస్తమయం 6 గంటలకు. తిథి ద్వాదశి సాయంకాలం 5:36 వరకు. నక్షత్రం జ్యేష్ఠ సాయంకాలం 5:55 వరకు. varjam లేదు. దుర్ముహూర్తం ఉదయం 9:06 నుంచి 9:50 వరకు. మరల మధ్యాహ్నం 12:49 నుంచి 1:33 వరకు. అమృతకాలం ఉదయం 9:34 నుంచి 11:05 వరకు. rahukalam శుక్రవారం కాబట్టి ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు. నేటి విశేషం కుంభాయనం. కుంభము రెండు రకాలన్నమాట, సాయనము, నిరయనము. నిరయన కుంభరాశి యొక్క ప్రవేశాన్ని సంక్రాంతి అంటారు. సాయన కుంభరాశి ప్రవేశాన్ని కుంభాయనం అంటారు. ఈ కుంభాయన ప్రయుక్తంగా పుణ్యకాలం ఈరోజు మధ్యాహ్నం 12:26 నుంచి సూర్యాస్తమయం వరకు కూడా ఉంటుంది. అలాగే దీన్ని తిలద్వాదశి అని కూడా అంటారు. అలాగే ప్రదోషకాలం కూడా ఉంది. తిలద్వాదశి కాబట్టి నువ్వులను పూజించటము, దానం చేయటము మొదలైనటువంటి ఉత్తమ ఫలితాలను అందజేస్తాయి. ఇక ప్రదోషకాలం కాబట్టి సాయంకాలం సూర్యాస్తమయం జరిగిన తర్వాత అక్కడి నుంచి 48 నిమిషాల పాటు సూర్యుడిని పూజించడం ద్వారా ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. కనీస పక్షం ఈ సూర్యాస్తమయం తర్వాత ఉండేటువంటి 24 నిమిషాలు ఘడియ కాలమైనా నమశివాయైచ నమశివాయ అనే మంత్రాన్ని, అంటే శివనామాన్ని కనుక జపించినట్లయితే దానివలన చాలా ఉత్తమ ఫలితాలను చెప్పారనమాట. ప్రతిరోజు కూడా ఉదయకాలం పూజించడం వలన స్వర్గాధికము, మధ్యాహ్న కాలం పూజించడం వలన భోగభాగ్యాలు, ఇక సాయంకాలం పూజించడం వలన ఈ రెండు ఫలితాలతో పాటు మోక్షము కూడా సిద్ధిస్తాయి అని చెప్పారు. ఆ కారణంగా సూర్యాస్తమయం అయిన తర్వాత ఉండేటువంటి సమయం ఒక ఘడియ అంటే 24 నిమిషాలు అత్యుత్తమ కాలం.
48 నిమిషాలు ఉత్తమ కాలం. ఈ 48 నిమిషాల పాటు కూడా శివుణ్ణి ఆరాధించడానికి అలాగే నామాన్ని జపించడానికి కూడా చాలా ఉత్తమమైనటువంటి సమయం అన్నమాట. ఆ సమయంలో మిగిలిన ఏ పనులు చేసినా కూడా వాటి వలన దోషమే సంభవిస్తుంది, పాపమే వస్తుంది. కానీ భగవన్నామాన్ని మాత్రమే చేయడం వలన చాలా ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయన్నమాట. అదేవిధంగా ఈరోజు కుంభాయనం కాబట్టి ఈ 12:26 తరువాత విష్ణుపద పుణ్యకాలము అంటారో ఆ సమయంలో పితృదేవతలను ఉద్దేశించి దానం చేయటము, అలాగే మన యొక్క సుఖ సౌఖ్యాల కోసం కూడా మనకు ఏ ఏ వస్తువులు అత్యవసరంగా కావాలని అనుకుంటామో వాటినన్నిటినీ కూడా దానం చేసినట్లయితే అవి ఉత్తమమైన ఫలితాన్ని ఇచ్చేవిగా, ఆనందాన్ని ఇచ్చేవిగా మనకు సిద్ధిస్తాయన్నమాట. నేటి ఆణిముత్యం. సంపద ప్రారంభంలో సుఖాన్ని, మధ్యలో భయాన్ని, చివరిలో పశ్చాత్తాపాన్ని కలిగిస్తుంది.